Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యోహాను సువార్త ఐదవ అధ్యాయము మొదటి నుండి కూడా అంటే మొదటి నుండి కూడా మనం చూచినప్పుడు అక్కడ ఒక రోగి కనపడుతూ ఉన్నాడు. అక్కడ బెతస్తా అనే కోనేరు ఒకటి ఉంది. అక్కడ ముప్పై ఎనిమిది సంవత్సరముల నుండి రోగిగా ఉన్న వ్యక్తి ఆ బెతస్తా కోనేటి దగ్గర పడి ఉండుట యేసుక్రీస్తు ప్రభువారు చూచారు. చూచి ఆ రోగి దగ్గరకు యేసయ్య వెళ్ళి స్వస్థపడగోర్చున్నావా అని వారిని అడిగినప్పుడు ఆ రోగి అంటూ ఉన్నాడు, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు. కోనేటిలో దించడానికి నాకెవ్వరూ లేరు, నేను ఒక్కనే ఉన్నాను. ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా నేను బలహీనత ఉన్నాను. నేను దిగుదాము అని అనుకునే టయానికి ఎవరో ఒకరు దిగిపోతూ ఉన్నారు. నన్ను దించడానికి నాకు ఎవరూ లేరు అనే విషయాన్ని ఆ రోగి యేసుతో చెప్పారు. అప్పుడు యేసయ్య అన్నారు, నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువమని అతనితో చెప్పినప్పుడు అలా చెప్పిన వెంటనే అతను స్వస్థత నొందాడు. తన పరుపెత్తుకుని తను నడిచాడు. అది విశ్రాంతి దినము గనుక యూదులు విశ్రాంతి దినాన నువ్వెందుకు నువ్వు పరుపెత్తు పరుపెత్తుకుంటూ ఉన్నావు అని అతనితో అన్నప్పుడు అతడు స్వస్థత నేను నన్ను స్వస్థపరిచారు అని చెప్పాడు. నేను స్వస్థపరచబడిన వాడను అని చెప్పాడు. నీ పరుపెత్తుకుని నడువమని నీతో చెప్పిన వారెవరు? నీ పరుపెత్తుకుని నేను నువ్వు నడవమని చెప్పారు అని ఒకడు చెప్పారు, నేను స్వస్థపరచబడ్డాను అని చెప్తున్నావు కదా, నీ పరుపెత్తుకుని నడవమని నీతో ఎవరు చెప్పారు అని చెప్పి వారు యూదులు ఆ బలహీనతగా ఉన్న వ్యక్తితో అడిగినప్పుడు అప్పుడు అతను అంటూ ఉన్నాడు, నేను అతన్ని చెప్పినవాడు ఎవడని వానిని అడిగినప్పుడు అందుకు ఆయన ఆ స్వస్థ ఆ రోగి అంటూ ఉన్నాడు, ఆయన ఎవడో స్వస్థత నొందిన వానికి తెలియలేదు. అసలు నేను స్వస్థత పొందాను కానీ ఎవరు నన్ను స్వస్థపరిచారో నాకు తెలియలేదు అని చెప్పి ఆ యొక్క యూదులకి అతను చెప్తాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మళ్ళా దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ అతన్ని చూచారు యేసుక్రీస్తు ప్రభువారు. చూచినప్పుడు ఆ యొక్క ఆ వ్యక్తితో యేసయ్య అంటూ ఉన్నారు, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇకను పాపము చేయుకుమని చెప్పారు. అంటే బహుశా అతడు తన పాపములను బట్టి మరి ఆ బలహీనత ఒకవేళ తను పొంది ఉన్నాడేమో. అందుకు యేసుక్రీస్తు ప్రభువారు అంటున్న మాట, నీవు స్వస్థత పొందితివి, ఇక మరి ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇకను పాపము చేయకుము. ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లుగా నీవు పాపము చెయ్యొద్దు అని చెప్పి మరి యేసుక్రీస్తు ప్రభువారు అతనితో చెప్పారు. చెప్పినప్పుడు అతనేం చేశాడు తెలుసా? వాడు వెళ్ళి తన్ను స్వస్థపరిచిన వాడు యేసు అని యూదులకు తెలియచెప్పాను. నిజానికి యేసయ్య యేసయ్యను అగురు ఆ యొక్క రోగి అడగలేదు, యేసే తన దగ్గరకు వెళ్ళి అడిగాడు. అప్పుడు యేసే తన్ని స్వస్థపరిచి ఉన్నారు. నీ పరుపెత్తుకుని నువ్వు వెళ్ళు నువ్వు అనేసి చెప్పారు. మరి ఇప్పుడు తనతో మాట్లాడి ఉన్నారు ఆ రోగి, అయ్యా నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు గనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరం ఇచ్చాను. మరి ఈ విషయాలు చెప్పినప్పుడు యేసును అతను చూడలేదా? అసలు యేసు విషయం అతనికి తెలీదా? సో తెలుసు, కానీ అక్కడ యేసు అంటే నాకు నన్ను స్వస్థపరిచిన వారు ఎవరో నాకు తెలియదని చెప్పాడు యూదులు అడిగినప్పుడు. యేసు తన్ని దేవాలయంలో చూచినప్పుడు అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు తనతో చెప్పిన మాట, నువ్వు స్వస్థత పొందేవు, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండానట్లుగా ఇకను పాపము చేయకు అని చెప్పారు. ఆ మాట విన్న ఆ యొక్క వ్యక్తి, ఆ రోగి వెంటనే యూదులకు నేను నన్ను యేసు స్వస్థపరిచారు అని చెప్పారు. సో యేసు తను స్వస్థపరిచింది తిరిగి యూదుల దగ్గరికి వెళ్ళి నువ్వు చెప్పుమని చెప్పలేదు, ఇకను నీవు పాపము చెయ్యొద్దు అని చెప్పారు. సో మన జీవితాల్లో కూడా యేసు మన జీవితాల్లో ఒక అద్భుతం చేసి ఆ మనల్ని ఒక మంచి దారిలోనికి నడిపించాలని ఆయన మనల్ని చూస్తూ ఉంటే మనమేం చేస్తూ ఉన్నాము అంటే ఆయన నుండి పొందిన స్వస్థతను, మంచి బాటను మనం మర్చిపోతూ ఉంటాం. తిరుగు యేసుని ఇతరులకు అప్పజెప్తూ ఉంటాం. ఇక్కడ ఈ రోగి చేసిన పని అదే. యేసే తనంతట తను వచ్చి తన్ను అడిగి తను స్వస్థత ఇచ్చినప్పుడు ఎంతో కృతజ్ఞతతో ఉండవలసిన వ్యక్తి ముప్పై ఎనిమిది సంవత్సరముల నుండి రోగి అయి ఉన్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి కోనేటిలో ఎదురు చూస్తూ ఉన్నాడు, ఎప్పుడు దిగి స్వస్థత పొందుదామని. అది తన వల్ల కాలేదు, ఎవరూ తనకు సహాయం చేసిన వారు లేరు. యేసు మాత్రమే తన దగ్గరకు వచ్చి మాట్లాడి ఉన్నారు. ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి. దానికి బదులు ఏం చెప్తూ ఉన్నాడంటే, యేసే నన్ను స్వస్థపరిచాడని ఆ యొక్క యేసును హింసించుచున్న ఆ యొక్క యూదులకు ఆ విషయాన్ని చెప్తూ ఉన్నాడు. పదహారవ వచనం చూసినట్లయితే, ఈ కార్యములను విశ్రాంతి దినమున చేసినందున యూదులు యేసును హింసించిరి. హింసించుచున్న ఆ ప్రజలకు తిరిగి వెళ్ళి చెప్పాడే కానీ యేసు ఎడల కృతజ్ఞత లేకపోయి ఉన్నాడు. ఈ దినాన్న మనం ఎలాంటి బలహీనతలో ఉన్న యేసే మన దగ్గరకు వచ్చి మనకున్న రోగము నుండి మనల్ని స్వస్థపరుస్తూ ఉన్నప్పుడు మనం ఎంత కృతజ్ఞతతో ఉండాలి. సో మనము ఆయన మన పట్ల చేసిన కార్యాన్ని బట్టి నిండు హృదయముతో కృతజ్ఞత కలిగి ఆయనను ఘనపరుచుదాం. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడి మిమ్మల్ని బలపరచునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మ యెహోవా నీకే స్తోత్రాలు. ఈ సమయమందు నా ప్రభువా నాయన, ముప్పై ఎనిమిది సంవత్సరముల నుండి రోగి అయి ఉన్నవాడు ఎవరూ తన్ను పట్టించుకున్న వారు లేకపోయినప్పటికీ యేసు తానే వారి దగ్గరకు వెళ్ళి అడిగి తను స్వస్థపరిచినప్పుడు ఎంతో కృతజ్ఞత కలిగిన వాడిగా ఉండవలసిన వాడు. కానీ యేసు ఇకను నువ్వు పాపం చేయొద్దు, ఎక్కువ కీడు నీ కలగకుండానట్లుగా ఇకను పాపం చేయకుము అని యేసు సెలవిచ్చిన మాటను బట్టి తిరిగి యూదులకు తన్ను అప్పగించి ఉన్నాడు. దేవా, మా జీవితాల్లో కూడా నాయన మీ నుండి ఎన్నో అద్భుతాలు, ఎన్నో స్వస్థతలు, ఎన్నో గొప్ప కార్యాలు, మహత్కార్యాలు మేము చూస్తూ ఉన్నాం. కానీ మీకు కృతజ్ఞత కలిగిన వారిగా ఉండవలసిన మేమే మళ్ళా మిమ్మను అప్పగిస్తూ ఉన్నాం దేవా. నా తండ్రి, అటువంటి దుర్బుద్ధి మాలో నుండి తొలగించి నీకిష్టలుగా మమ్మలను చేసుకుని మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు మీకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.